పాత తాండూర్ రైల్వే బ్రిడ్జ్ పనులకు బ్రేక్. వికారాబాద్ జిల్లా తాండూర్ మున్సిపల్ పరిధిలోని పాత తాండూర్ రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణ పనులకు యథావిధిగా యథాస్థితిలో ఆపాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందని పట్టణానికి చెందిన బాధితుడు రాజగోపాల్ సాడ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల పాత తాండూరులోని రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణ పనులను చేపట్టారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని స్థానికులు కోరడంతో, అదేవిధంగా నిర్మాణం ద్వారా పేద ప్రజల ఇండ్లు అధిక సంఖ్యలో పోతున్న క్రమంలో, కోల్పోతున్న క్రమంలో బాధితుడైన సూరజ్ కాంత సాడా అనే మహిళ హైకోర్టును ఆశ్రయించడం జరిగిందని అన్నారు. హైకోర్టులో పిటిషన్ 9250/2024 దాఖలు చేయడం జరిగిందని, దీనితో హైకోర్టు రైల్వే బ్రిడ్జ్ పనులను స్థితిలో నిలిపివేయాలని కోర్టు స్టే ఇచ్చిందని తెలిపారు.
అయితే వికారాబాద్ జిల్లా తాండూరులో రైల్వే వంతెన పనులు ఏదైతే ప్రారంభించారో ప్రభుత్వ అధికారులు, రైల్వే అధికారులు, మరి తాండూరు R&B, Hyderabad R&B శాఖ వాళ్ళు, ఇక్కడ స్థానిక మున్సిపాలిటీ, మరి కలెక్టర్తో సహా రెవెన్యూ అధికారులందరూ ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టకుండా ఈ కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టినందుకు ఈరోజు హైకోర్టు న్యాయమూర్తి వాళ్ళను మందలించి పనులను వెంటనే నిలిపివేయాలని కోరారు. ప్రజాహితం కోరి ఏదైనా ప్రాజెక్టు ప్రభుత్వ అధికారులు చేపడితే కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. దానికి లోబడి వాళ్ళు పని స్టార్ట్ చేయవలసి వస్తుంది. కాకపోతే పాత తాండూరు ఓవర్ బ్రిడ్జ్ రైల్వే వంతెన ఏదైతే పని వాళ్ళు ప్రారంభించారో, అంటే ప్రతి నియమ నిబంధనలను ప్రభుత్వ అధికారులే ఉల్లంఘించి, అంటే ఏదైతే భూసేకరణ చట్టం ఉంటుందో దాంట్లో ఉన్న చాలా సెక్షన్లను వాళ్ళు తుంగలో తొక్కి ఈ పనిని అక్కడి ప్రజల బాధిత ప్రజాభిప్రాయం సేకరణ చేయకుండా ఆ పనులు చేపట్టినందుకు దాన్ని నిరసిస్తూ కొందరు కుటుంబాలు ఏదైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఒక 15 దినాల క్రింద వాళ్ళు ఒక రిట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు న్యాయస్థానం ఏం చెప్పిందంటే ఈ ప్రభుత్వ అధికారులకు మొత్తం పని ఆపేయాలి, కనీసం మర్యాదలు పాటించాలి, మీరే నియమ నిబంధనలను ఉల్లంఘిస్తూ పని చేస్తే ఆ పని ఎలా నిలబడుతుందని వాళ్లను మందలిస్తూ ఈ పని మొత్తము పని సజావుగా సాగనంత వరకు దాన్ని అలాగే ఆపేయాలని వాళ్లను ఆజ్ఞాపించింది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.